Hello friends, welcome to Rishu creations. Friends, ఇది రిషిధారల ప్రేమ కథ. ఫ్రెండ్స్, ఇది నేను ఊహించి చెప్తున్నది. ఇదైతే పార్ట్ టూ ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. అలాగే పార్ట్ వన్ చూడాలనుకుంటే ఛానల్లో చూడండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇక కథలోకి వెళ్తే రిషి ఫారిన్ నుంచి వస్తాడని చెప్పి అన్నాను కదా. ఆ తర్వాత ఇక రిషి వాళ్ళ తాతయ్య వాళ్ళు పల్లెటూరులో ఉండడంతో సంక్రాంతి కోసం రిషి వాళ్ళని అక్కడికి రమ్మని అంటారు. ఇక రిషికి పల్లెటూరి వాతావరణం అంటే అస్సలు ఇష్టం ఉండదు. దాంతో నేను రాను ఆ ఊరికి అని చెప్తుండగా ఇక వాళ్ళ అమ్మాయిన జగతి మహేంద్ర రిషిని అయితే ఏవో మాటలు చెప్పి ఒప్పిస్తారు. దాంతో ఇక రిషి బలవంతంగా ఊరికి వెళ్ళడానికి ఒప్పుకుంటాడు. ఆ తర్వాత ఇక అదే ఊర్లో ఒక అందమైన అమ్మాయి, ఆ అమ్మాయి మన వసుధార హీరోయిన్. ఇక ఆ అమ్మాయి అయితే చాలా అల్లరిగా పిల్లలతో పాటు కలిసి చాలా అల్లరి చేస్తూ ఉంటుంది. అలా ఇక వసుధార అదే ఊర్లో అయితే ఉంటుంది. ఇక రిషి వాళ్ళైతే పండగ కోసం సంక్రాంతికి వాళ్ళ తాతయ్య ఊరికి అయితే వస్తారు. అక్కడికి వచ్చిన తర్వాత ఇక రిషికి చాలా బోరింగ్గా అనిపిస్తూ ఉంటుంది. అయినా ఈ పల్లెటూర్లలో ఏముందని చెప్పి తాతయ్య వాళ్ళు ఇక్కడే ఉంటున్నారు, అసలు నాకైతే ఎలా ఉండాలో అర్థం కావడం లేదు సంక్రాంతి పండగ వరకు అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఇక వాళ్ళ పాలేరైతే ఏంటయ్య గారు బోర్ కొడుతుందా, అయినా ఇంట్లోనే ఉంటే ఇలానే ఉంటుంది, మీకు మా తోటలు మీ తాతయ్య గారి తోటలు అవన్నీ చూపిస్తాను రండి అని అంటుండడంతో నాకు ఇంట్రెస్ట్ లేదు నేను రాను రామయ్య అని అంటారు. దాంతో ఇక బాబుగారు ఒక్కసారి మీరు వచ్చి చూడండి ఆ తోటలు అవన్నీ ఎంత అందంగా ఉంటాయని చెప్పడంతో అవునా నిజంగా అంత అందంగా ఉంటాయా అని చెప్తాడు. అవును అని చెప్పడంతో ఇక రామయ్య అయితే ఇక రిషిని తీసుకెళ్తూ ఉంటాడు ఇక వాళ్ళ తాతయ్య వాళ్ళ తోటలు అవన్నీ చూపించడానికి. అంతలో ఇక రామయ్యని ఎవరో పనుందని పిలవడంతో బాబుగారు ఆ ఎదురుగా కనిపిస్తుంది కదా అదే మీ తాతయ్య గారి తోట, మీరు అక్కడ ఉండండి నేను ఇప్పుడే వస్తానని వెళ్తాడు. ఇక రిషి ఈ రామయ్య ఏంటి మధ్యలో వదిలేసి వెళ్ళాడు, ఆయన ఎదురుది అని అంటున్నాడు కదా వెళ్దాంలే అని చెప్పి ఇక అక్కడికి వెళ్ళేసరికి ఇక రిషి అంతా చూస్తూ ఉంటాడు. అంతలో ఇక వసుధార అయితే చెట్టు పైకి వెక్కి మామిడికాయలు అయితే కోస్తూ ఉంటుంది. ఆ పిల్లలు రిషిని చూసి అక్కడి నుంచి పారిపోతారు. ఇక వసుధార మాత్రం కాయలు కోస్తూ కింద పడేస్తూ ఉండడంతో రిషి ఏంటి శబ్దం వస్తుందని అటువైపుగా వెళ్తారు. ఇక అంతలో వస్తారా, ఏ ఏంటి మీరు మాట్లాడరు, అయినా నన్నేమో చెట్టు ఎక్కమన్నారు, నేను కాయలు కోస్తున్నాను కదా, కనీసం ఏదో ఒకటి మాట్లాడండి, ఆ కాయలన్నీ ఏరండి అని చెప్తూ ఉంటే ఇక రిషి ఏయ్ ఎవరు నువ్వు కిందకు దిగుతావా లేదా అని చెప్పడంతో నువ్వెవరని అంటుంది. నన్నే ఎవరంటావా, ఈ తోట మా తాతయ్యది అని చెప్పడంతో ఇక వస్తారా ఒక్కసారిగా కంగారు పడుతూ ఇక దిగ దిగబోతూ కింద పడుతూ ఉండడంతో ఇక రిషి వస్తారని అయితే పట్టుకుంటాడు. ఇద్దరు అలా కళ్ళల్లో కళ్ళు పెట్టి అయితే చూసుకుంటూ ఉండగా ఇక వస్తారా నన్ను కిందకి దించు, ఎంతసేపు అలా ఎత్తుకుంటావు అని చెప్పడంతో ఏ ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ, చిన్నపిల్లలతో కలిసి దొంగతనం చేయడానికి నీకు సిగ్గుగా లేదా అని అంటుంటే మాటలు తిన్నగా మాట్లాడు, అయినా నేనేం దొంగతనం చేయడం లేదు, ఊరికే ఏదో నాలుగు కాయలని అంటుంటే ఇవి నాలుగు కాయలని అంటాడు. ఇక వస్తారా అయినా ఊరికి కొత్త, నా గురించి నీకు తెలుసో లేదో అని అంటుంటే అవునా అయితే నీ పేరేంటి అని అంటుంటే నా పేరా నా పేరా అని చెప్పి ఇక అక్కడి నుంచి పరిగెత్తుతూ అయితే ఉంటుంది. ఇక రిషి చెప్తావా వదులు అని అంటుంటే నీ పేరు చెప్పు అని అంటుండడంతో నా పేరు వసుధార అని చెప్పి చేయి వదిలించుకొని వెళ్ళిపోతుంది. ఇక రిషి నీ పని ఈ రోజు కాదు చెప్తానని. ఇక తర్వాత పార్ట్లో ఏం జరుగుతుందో తర్వాత కథలో అయితే చూద్దాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.